varshu, అన్నం తిన్నావా?
తిన్నా.
సిరప్ పోసప్ప.
నాన్న పోసిండు.
ఏం పోసిండు?
సిరప్.
ఆ సిరప్ కాదు, దగ్గు సిరప్.
పోయలే.
అదే నేను పోసప్ప, దగ్గు సిరప్ పోస్తా.
వద్దు.
ఎందుకు?
వద్దు, నాకు దగ్గుతాను కదా.
ముక్కు కారుతుంది కదా, ఓకే అంటున్నావు. నువ్వే అంటున్నావు.
వద్దు.
వద్దేంది వద్దు, టీచర్ చెప్పింది పోయమని.
దగ్గు నన్ను స్కూల్
అని దగ్గుతున్నావా? బండిగాడు నీ దోస్త్ ఖర్చు చేసినట్టు కదా.
అబ్బా దోస్త్ దోస్త్ ఖర్చు చేయాలి దోస్త్ అన్నాడు. ఇగో లేసు కడుతుంటే ఇట్లా అంటే దోస్త్ అన్నాడు.
ఏడికి పోతుంటే?
ఇగో లేసు కడుతుంటే అప్పుడు ఇట్లా దోస్త్ దోస్త్ అంటే దోస్త్ అంటుంటే ఇట్లా జోబులకి ఎంత తీసి దోస్త్ అంటుండు.
దోస్త జోబులోకి తీసి దోస్త అంటుండా?
దోస్త్ అని ఇట్లా పెడుతుండు, దోశ అని ఇట్లా అంటుండు. ఇట్లా అంటున్నా కానీ ఇట్లా వదిలేస్తుండు, ఇట్లా పెట్టి ఇట్లా వదిలేస్తుండు. నేను ఇట్లా అని ఇట్లా అంటున్నా.
మరి నీకు ఎందుకు బన్నీ అంటే అంత పిచ్చి?
నా బండి అంటే ఎక్కువ ఇష్టం.
ఎక్కువ ఇష్టం. మరి బన్నీకి ఎవరు ఇష్టం?
నేను. నేను.
నువ్వేనా? నిశాంత్కి?
నిశాంత్కి కుశాంత్ ఇష్టం.
కుశాంత్కి?
అబ్బాని ఇష్టం.
మళ్ళీ బన్నీ ఎందుకంత బన్నీ బన్నీ?
నాకు ఎక్కువ వాళ్ళ ఫ్రెండ్స్ అయ్యారు కదా, అందుకనే.
ఏం తెచ్చుకుంటాడు బన్నీ స్నాక్స్?
స్నాక్సా? మ్యాగీ.
అమ్మో.
ఇదేసి మ్యాగీ, బండి మ్యాగీ, వాళ్ళిద్దరు హ్యాపీ ఉన్నాయి కదా. ఇక ఇక ఒకసారి ఇసుక పక్కన కూర్చుంటే టీచర్ నేను ఫ్రెండ్స్ అయినాం.
టీచర్ నువ్వా? టీచర్.
లక్ష్మీ టీచర్ నేను ఇట్లా ఇక ఇట్లా కొట్టినాం ఫ్రెండ్స్ అని. ఇక ఇట్లా అన్నది, ఇట్లా అన్నా.
ఇట్లా ఇట్లా.
ఇట్లా ఇట్లా అని ఇట్లా ఫ్రెండ్స్ అయినాం టీచర్ నేను.
ఎందుకు ఫ్రెండ్స్ అయిదామని అడిగిందా టీచర్?
ఇట్లా అని ఇద్దరు అప్పుడు లత శ్రీలత టీచర్ వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు అన్నది.
నువ్వు లక్ష్మీ టీచర్ ఫ్రెండ్స్ అయితే టీచర్ శ్రీలత టీచర్ అన్నదా? మీరిద్దరు ఫ్రెండ్స్ అయిపోయారని? ఆహా.
నాకు ఎక్కువ టీచర్ ఇష్టం.
టీచర్ ఇష్టం. టీచర్కి నువ్వు ఇష్టమా? ఏ టీచర్ నిన్ను ఇష్టంగా చూస్తుంది?
లక్ష్మీ టీచర్.
అవునా?
నాకు ఎక్కువ లక్ష్మీ టీచర్ ఇష్టం, శ్రీలత టీచర్ ఇష్టం.
హైఫై ఇచ్చిందా అయితే లక్ష్మీ టీచర్ ఇట్లా?
ఇంకా ఐఫై ఇక లతా టీచర్ అయిపోయి ఇచ్చింది. ఇంకా దాంతో పాటు
లక్ష్మీ టీచర్.
నేను టీచర్ టీచర్ ఫ్రెండ్స్ అయినాం. బండి కూడా ఫ్రెండ్స్ అయింది.
ఎప్పుడు ఎప్పుడు? నిన్ననా, ఈ రోజా?
ఈరోజే.
ఈరోజు అయ్యిరా?
ఇప్పుడే పక్కన ఇక ఇషంత టేసిండు, అజిత్ నట్టేసిండు, తర్వాత బన్నీని ఇటేసిండు, తర్వాత నన్ను ఇటేసిండ్రు.
ఏంటంటే గర్ల్స్ మధ్యలో, బాయ్స్ మధ్యలో?
గర్ల్స్.
గర్ల్స్ మధ్యలో.
ఇక ముందుకు వచ్చి కూర్చొని టీచర్కి ఫ్రెండ్ అయిపోయావా?
అవును, ప్లాన్ ఇట్లా అన్నది, అప్పుడు ఫ్రెండ్స్ అయిపోయినా.
ఆహా, నేను అడిగానా రేపు?
అడుగు.
హైఫై ఇచ్చిరంటగా మేడం, మీరు ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారా వర్ష నువ్వు అని అడుగుతా.
అప్పుడు అవును, వర్షం నాకు వర్షం సాయి నాకు ఇష్టం అంటాయి.
అంటదా?
అంటది.
అవునా? పడిపోతావు, దిగు.
ఎంత బిగ్గున్నానో.
ఓ, బెంచ్ మీద నిలబడితే ఎవరైనా బిగ్గే ఉంటారు, కింద నిలబడితేనే పొట్టి ఉంటారు.
Stand up, sit down, stand up. ఇక ఇది exercise. Stand, sit, stand, sit, stand, sit, stand, sit.
మరి పడుకుంది, దగ్గు సిరప్ పోస్తా.
తిప్పుతుంది అక్క.